హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి, తక్కువ టైంలో అయిపోవాలి, ఎక్కువ వర్క్ అనేది కనిపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఈ ప్రింట్ ఎలా వేయాలో నేను చూపిస్తాను. అసలు ప్రింట్ వేసే పద్ధతి కూడా చివరిలో చూపిస్తాను. ముందుగా చూడండి, ఈ డిజైన్ అనేది వచ్చేటప్పటికి 8 గంటల్లో కంప్లీట్ చేశాం. ఓన్లీ 8 గంటల్లో ఈ వర్క్ మొత్తం కంప్లీట్ చేశాం. తీసుకున్నది 1800. 1800 అనేది ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఇక్కడ జర్దోసి పేస్ట్ని ఉంది చూసారా, సన్న లోడింగ్ అనేది. ఆ వర్క్ అనేది చేయడం వల్లే దీనికి అట్రాక్టివ్ అనమాట. ఈ పూసలు అనేవి నార్మల్గా ఉంటాయి. కానీ మీకు విషయం ఏంటంటే ఫ్రెండ్స్, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చిన్న విషయం కూడా మీకు తెలియపరచాలి, మీకు అర్థం అవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఇంత కష్టపడి ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ నాలెడ్జ్ అనేది రావాలి అంటే ఒక టైంలో ఇంత పడిద్ది, ఇంత మిగిలిద్ది, ఇంత చేయవచ్చు అనే ఉద్దేశం అనేది మీకు అంచనా రావాలని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు చూడండి, ఈ డిజైన్ అనేది 8 గంటల్లో అయిపోయింది. 1800 తీసుకోవచ్చు ఈజీగా, జర్దోసి వర్క్ ఉంది కాబట్టి. ఈ వర్క్ అనేది, ఈ పూసలు అనేవి మార్కెట్లో మీకు ఎక్కడైనా దొరుకుతాయి. ఇలా కట్ వర్క్ షేప్ అనమాట. ఇది కట్ వర్క్ షేప్లో 2 లైన్స్ అనేవి వేసాం, జరీ లైన్స్ అనేవి అవుట్లైన్ కుట్టాం అనమాట ఆ పక్క. ఈ డిజైన్ ప్రింట్ వేసే ముందు ఒక విషయం చూడండి, 100% గ్యారంటీ కోర్స్ మగ్గం వర్క్ కోర్స్ అనేది అతి తక్కువ ధరలో 80% డిస్కౌంట్తో పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో వీడియో ఉంది, ఆ వీడియో చూడండి. మీకు 100% గ్యారంటీ ఇస్తారు. ఆ నంబర్కి కాల్ చేస్తే మీకు డెమో వీడియోస్ కూడా పంపిస్తారు, పూర్తిగా చూడవచ్చు. మీరు ఈ డిజైన్ అనేది ఎలా వేయాలో ఆ పద్ధతి అనేది ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది. చూడండి, మేము చిన్న ముక్క తీసుకుంటాము. ఏది ఈ ప్రింట్ పేపర్ అనేది చిన్న ముక్క తీసుకుని పాండా డీస్ అని ఉంటుంది మార్కెట్లో, అది ప్లాస్టిక్తో హోల్డ్ చేసేసి ఆ గరుగ్గా ఉన్న దాని మీద గీస్తాము. చూడండి ఇక్కడ చూసారా, ఇలా అనేది ఒక చిన్న ముక్క తీసుకుని కరెక్ట్గా దాంట్లో అటాచ్ చేసి ఆ ప్రింట్ అనేది ఆ పాండా డీస్తో ఇలా గీసేయడం వల్ల ఏం జరిగిద్దంటే, చూడండి ఇక్కడ గీస్తున్నాం, ఇలా అనేది గీసేస్తాం అనమాట. మా వర్కర్స్ అందరూ ఇలాగే చేస్తారు. ఇలా గీయంగానే ఇక్కడ చూసారా ప్రింట్ పడిపోయింది. ఇలా అనేది ఈ టెక్నిక్తో మీరు ఖచ్చితంగా వర్క్ అనేది ఒక చిన్న ముక్కతో చేస్తాం మేము. అలాగే మీరు నెక్ చుట్టూ వేసుకోవచ్చు ఈ ప్రింట్ అనేది. ఈ చిన్న ముక్కతోని మేము నెక్ చుట్టూ వేసుకుని హ్యాండ్ కూడా వేసుకుంటాం అనమాట. ఈ అద్భుతమైన ట్రిక్ అనేది మీకు తెలియాలని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ ఫార్ములా మీరు ఫాలో అవుతే మీరు నెక్ చుట్టూ ఈ డిజైన్ అంతా వేసేయవచ్చు. చూశారు కదా ఈ డిజైన్ మొత్తం ఎలా వేసామో. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఫ్రీ డెమో వీడియోస్ కోసం ఈ వీడియో పూర్తిగా చూడండి.
Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.